Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
అందరికీ నమస్కారం అండి. యూడైస్ ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్లో కొత్తగా ఒక స్టూడెంట్ని యాడ్ చేయటం కానీ, ఆ స్టూడెంట్కి సంబంధించి ఏదైనా జనరల్ ప్రొఫైలు చేసేటప్పుడు చాలామంది కావటం లేదు, క్రోమ్ బ్రౌజర్లు అంటున్నారు. దీనికి గాను మీరు ముందుగా ఏం చేయాలంటే, మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళండి. అక్కడ సెర్చ్లో ఫైర్ ఫాక్స్ బ్రౌజర్ అని ఉంటుంది. ఫైర్ ఫాక్స్ ఫైర్ ఫాక్స్ అని ఉంటుంది. ఫైర్ ఫాక్స్ బ్రౌజర్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇక్కడ ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేస్తున్నాను కాబట్టి అక్కడ అప్డేట్ అని చూపిస్తుంది. మీ ఫోన్లో కూడా అలా ఉన్నట్టయితే మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఈ యొక్క ఫైర్ ఫాక్స్ బ్రౌజర్ని ఇన్స్టాల్ చేసుకోండి. ముందుగా ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఫైర్ ఫాక్స్ బ్రౌజరు ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సెర్చ్ కనపడుతుంది. సెర్చ్, ఈ సెర్చ్లో యూడైస్ యూడైస్ ప్లస్ అని సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే మీరు జూమ్ చేయండి. జూమ్ చేసిన తర్వాత మీకు మొదటగా ఈ విధంగా వెబ్సైట్ చూపిస్తుంది, యూడైస్ ప్లస్ అని వెబ్సైటు. ఈ యూడైస్ ప్లస్ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ త్రీ డాట్స్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ డెస్క్టాప్ సైట్ కూడా ఎనేబుల్ చేసుకోండి. డెస్క్టాప్ సైట్ త్రీ డాట్స్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఉంటుంది. డెస్క్టాప్ సైట్ దీన్ని కూడా ఎనేబుల్ చేసుకోండి. లేదు అనుకున్న మొబైల్ మోడ్ అయినా పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఓకే అండి. ఎనేబుల్ చేసిన తర్వాత ఒకసారి స్క్రీను జూమ్ చేయండి. జూమ్ చేసిన తర్వాత ఇక్కడ right side login for all modules అని ఉంటుంది. లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ ఈ ఆప్షన్ని ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా సైటు ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో నెక్స్ట్ పేజీకి వెళ్తుంది. ఇక్కడ మీరు సెలెక్ట్ స్టేట్ దగ్గర ఆంధ్రప్రదేశ్ స్టేటు సెలెక్ట్ చేసుకొని గో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా మరొక పేజీ ఓపెన్ అవుతుంది. అందులో మనకి UDISE plus login for Andhra Pradesh. అందులో మనం ఇప్పుడు స్టూడెంట్ మాడ్యూల్కి సంబంధించి సెలెక్ట్ చేసుకుంటున్నాము. స్టూడెంట్ మాడ్యూల్ అందులో కొత్తగా విద్యార్థుల్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని యాడ్ చేస్తున్నాము. కాబట్టి క్రోమ్ బ్రౌజర్లో చేసినప్పుడు మనకి యాడ్ అనేది కావటం లేదు. ఆధార్ నెంబర్ అనేది కాంట్ ఫిల్ బ్లాంక్ అని ఒక ఎర్రర్ చూపిస్తుంది. దానికి గాను ఈ విధంగా చేయొచ్చు. మనం స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ దీన్ని ఈ స్టూడెంట్ మాడ్యూల్కి ఎదురుగా ఉన్నటువంటి లాగిన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత UDISE plus S D M S login for Andhra Pradesh చూపిస్తుంది. యూజర్ ఐడి వచ్చేసి మీ యొక్క పాఠశాల యూడైస్ కోడ్ ఎంటర్ చేయాలి. మీరు యూడైస్ ప్లస్కి ఏ పాస్వర్డ్ అయితే వాడుతున్నారో ఆ పాస్వర్డ్ని అక్కడ ఎంటర్ చేయాలి. కనిపిస్తున్న క్యాప్చా కోడ్ని ఎంటర్ క్యాప్చాలో ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మన పాఠశాల యొక్క హోమ్ పేజీ చూపిస్తుంది. మనం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రెడ్ కలర్లో ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ అలర్ట్ చూపిస్తుంది. దీన్ని మనం క్లోజ్ చేయాలి. క్లోజ్ చేసిన తర్వాత ఒకసారి డెస్క్టాప్ సైట్ ఎనేబుల్ చేసుకోండి. డెస్క్టాప్ సైట్ ఎనేబుల్ చేసిన తర్వాత మన పాఠశాల యొక్క డాష్ బోర్డు ఈ విధంగా చూపిస్తుంది. మనం ఫస్ట్ క్లాస్లో విద్యార్థుల్ని యాడ్ చేయాలి. మనం ఫస్ట్ క్లాస్లో విద్యార్థుల్ని యాడ్ చేయాలి కాబట్టి ఫస్ట్ క్లాస్ డాష్ బోర్డులో ఈ పక్కన ఉన్నటువంటి యారో మీద క్లిక్ చేస్తాము. ఈ యారో మీద క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ యాక్షన్లో యాడ్ స్టూడెంట్ చూపిస్తుంది. యాడ్ స్టూడెంట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ పక్కన యాడ్ న్యూ స్టూడెంట్ అని ఒక చూపిస్తుంది. మనం అక్కడ కనిపిస్తున్నటువంటి చెక్ బాక్స్లో టిక్, ఇక్కడ కనిపిస్తున్న చెక్ బాక్స్లో టిక్ పెట్టండి. టిక్ పెట్టి మీరు ఏ స్టూడెంట్ అయితే కొత్తగా ఫస్ట్ క్లాస్లో ఎన్రోల్ చేయాలనుకుంటున్నారో ఆ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ మీ వద్ద ఉండాలి. అదేవిధంగా విద్యార్థి యొక్క పేరు అంటే ఆధార్లో ఉన్నటువంటి పేరే ఉండాలి. విద్యార్థి తల్లి తండ్రి జెండర్ అవసరము, విద్యార్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ అవసరము. తర్వాత Aadhaar number of student already అక్కడ ఉన్నది, ఇక్కడ కాపీ చేసుకొని పేస్ట్ చేస్తాము. Name of the student as per Aadhaar or Aadhaar card అంటే మనం అక్కడ ఫస్ట్లో ఏ పేరు అయితే ఎంటర్ చేస్తాం అది ఎంటర్ చేయాలి. అదేవిధంగా అడ్మిషన్ డేటు ఎంటర్ చేయాలి, సిడబ్ల్యూఎస్ అన్న కాదా అది ఎంటర్ చేయాలి, మొబైల్ నెంబరు ఎంటర్ చేయాలి, మదరు ఫాదరు. ఈ డేటా అనేది విద్యార్థి యొక్క కొత్త అడ్మిషన్ అనేది న్యూ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఫ్రెష్ అడ్మిషన్స్కి ఈ డేటా అనేది మనకు అవసరమవుతుంది. ఇక్కడ మొదట మొదటగా ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తున్నాము. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి గో మీద క్లిక్ చేస్తాము. క్లిక్ చేసిన తర్వాత Aadhaar number is not mapped to any student అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. ఒకవేళ అలా రాకపోయినా కూడా ఈ కింద డేటా మొత్తం four point one point one, తర్వాత one point two, one point three మొత్తం డేటా ఫిల్ చేయండి. అక్కడ ఉన్నటువంటి అన్ని డేటా ఫిల్ చేస్తాను. అన్ని వివరాలు అక్కడ అడిగిన అన్నీ ఇవ్వాలి. ఎస్ మీద క్లిక్ చేయండి. మీకు ఇక్కడ ఈ విధంగా విద్యార్థి యొక్క వివరాలు చూపిస్తుంది. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవో చెక్ చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నట్టయితే క్యాన్సిల్ మీద క్లిక్ చేయండి. వారి మదర్ పేరు తప్పు ఉంది, దాన్ని యాడ్ చేస్తున్నాను. మరొకసారి సేవ్ బటన్ మీద క్లిక్ చేస్తున్నాము. ఇక్కడ మళ్ళా అడుగుతుంది, అగ్రి మీద క్లిక్ చేస్తాము. ఇప్పుడు ఒకసారి అన్ని డీటెయిల్స్ అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసిన తర్వాత మనకి ఈ చెక్ బాక్స్లో టిక్ చేయండి. చేసిన తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నట్లయితే కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఈ విధంగా విద్యార్థి యొక్క the student has been initialized save or saved successfully ఈ విధంగా వస్తుంది. మనం ఇంకొక విద్యార్థిని మనం ఇంకొక విద్యార్థిని యాడ్ చేయాలంటే యాడ్ న్యూ స్టూడెంట్ మీదకి వెళ్ళాలి. లేదు ఈ విద్యార్థికి మనం జీపీఈపీ ఫిల్ చేయాలంటే, మనం ఈ కొత్త విద్యార్థికి జీపీఈపీ ఫిల్ చేయాలంటే ఫిల్ జనరల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేయాలి. మనం జనరల్ ప్రొఫైల్ మీద ఫిల్ జనరల్ ప్రొఫైల్ క్లిక్ చేయగానే ఆ విద్యార్థి సంబంధించి మనం ఇప్పుడు కొంత డేటా ఫిల్ చేస్తున్నాము. మిగతా డేటా అంతా మనం అతని బి సోషల్ కేటగిరీ కానీ, తర్వాత minority group, belongs to E W S, ఇవన్నీ కామన్గా మీరు జీపీఈపీ ఎలా చేస్తారో అలా చేయండి. ఇక్కడ మీకు ఎర్రర్స్ వస్తూ ఉన్నాయి. ఫైర్ ఫాక్స్లో అయితే ఈ విధమైన ఎర్రర్స్ ఎటువంటి రావటం లేదు, ఈజీగా చేసుకోవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you, thank you very much.